నాగినేని చెరువు పంచాయతీకి మరి NH 44 నుంచి పీపీ తాండా వరకు 3 కోట్ల నిధులతో ఈరోజు భూమి పూజ కార్యక్రమం మొదలుపెట్టాం. మరి సో నియోజకవర్గ వ్యాపకంగా కొన్ని కొన్ని సంవత్సరాలుగా గత ప్రభుత్వం గాలికి వదిలేసింది. మరి అలాంటివి ఎన్నో సమస్యలతో మేము ఎన్నికల సమయంలో మాట చెప్పాం. ఆ మాట ప్రకారం 5 మండలాల్లో కూడా కొన్ని సంవత్సరాలుగా నెరవేరని కోరిక ప్రజలందరికీ మాట నిలబెట్టుకున్నాం. అదేవిధంగా ఎన్నికల సమయంలో నేను కూడా ఈ 3 కోట్ల రూపాయలతో వేస్తున్న పీపీ తాండా వరకు వేస్తున్న రోడ్డు సుమారుగా 10 గ్రామాలకు 10 గ్రామాల దాకా ప్రజలు ఇబ్బంది పడేవారు.
రెండు
2 మండలాలకు కూడా టైఅప్ ఉంది పంచాయతీ. ఈ రోడ్డు సుమారుగా 3 కిలోమీటర్ల దాకా,
కొత్త రోడ్డు 6 కిలోమీటర్లు.
6 కిలోమీటర్ల దాకా ఈ రోడ్డు పనులు కూడా దగ్గరలో ఈరోజు భూమి పూజ చేసాం. 1-2 నెలల్లో పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ప్రజలు కూడా మేము ఎన్నికల సమయంలో మాట ఇచ్చాం. గత ప్రభుత్వం వేస్తానని చెప్పి ఓట్లు వేయించుకొని దగా చేయడం మీకు అందరికీ తెలుసు. మరి ఇక్కడ ఆ సమయంలో మరి విద్యార్థులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, గర్భిణీ స్త్రీలు కావచ్చు, ఏదైనా హాస్పిటల్కి అంబులెన్స్ రావడానికి కూడా చాలా ఇబ్బంది పడేవారమని ఆ రోజు చెప్పడం, మేము మాట చెప్పడం, ఈ రోజు మాట నిలబెట్టుకున్నాం. దానితో పాటు ఒక పక్క రోడ్లతో పాటు మేము ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం సూపర్ 6 పథకాలు అమలు పరుస్తూ ఈరోజు ఆర్ఎంబి రోడ్ పాట్ హోల్స్ అన్ని పూర్తి చేస్తూ, ఒక పక్క ఎన్ఆర్జీఎస్ రోడ్డు ద్వారా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, బీటీలు వేస్తూ, మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలతో పాటు మేము ఎన్నికల్లో చెప్పనివి కూడా ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఈరోజు ప్రజలకు అందజేస్తాం.